కుమారుడిగా పుట్టిన వారి యందు విశ్వాసముంచువాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించాడు. దేవుడు మన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తును పంపించండి ఆషామాషి పని కాదు ఇది. మన కొడుకుకే వరి పోయి నువ్వు ఆ పని చేసినప్పుడు ఉచితంగా అంటే పోడాడి నీకేం పని లేదా, ఏమి ఎవరు చేస్తాడు ఆ పని, మనం మనకేం ఫ్రీ వచ్చినామా అంటాం. ఆ ఫ్రీగా మనం చేయం. ఫ్రీగా ఉచితంగా ఏమిచ్చాడు? తన రక్తాన్ని కార్చాడు, ఉచితంగా తన ప్రాణాన్ని పెట్టాడు, ఉచితంగా మన కొరకు శిలువలో మరణించాడు. ఏమి మన పాపములు, మన శిరస్సు చేసిన పాపం వలన ఆయన శిరస్సు మీద ముళ్ళ కిరీటం ధరించబడి ఉంది. మన కాలు చేతులు చేసిన పాపం వలన ఆయన కాలు చేతుల్లో మేకులు దిగబడ్డాయి. మన శరీరం అంతా చేసిన పాపం వలన ఆయన శరీరములు ముళ్ళ కుళ్ళ చేత చీల్చబడి రక్తము ఎరులై పారింది. ఎందుకు పారిందంటే అన్నగారు మనకు తెలుసు, ఒకటి యేసుక్రీస్తు ఈ భూమి మీద ఒక దేవుడే కాదు, ఒక రక్షకుడు కూడా. క్యా బోల్తే భాయ్, రక్షకుడు యేసు ప్రభు అంటే ఇదో తీసుకో. యేసుక్రీస్తు ప్రభు రక్షకుడు, లోకానికి రక్షకుడు. రెండు మాటలు వినిపో, నీకు ఆశీర్వాదమే. ఏమి ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వచ్చిందే మన కోసం, చనిపోయింది మన మనుషులందరి కొరకు. ఆ పరలోక రాజ్యం ఇవ్వడానికి వచ్చిన కానీ ఈ భూమి మీద చాలా మంది యేసు ప్రభుకు నమ్ముకుంటే స్వస్థతలు జరుగుతాయి, ఆరోగ్యం బాగుండాలని కొంతమంది నమ్ముకుంటారు. కొంతమంది ఆ ఏదో ధనమో డబ్బులో మనం కోరుకున్న కోరికలు తీరుతాయని నమ్ముకుంటారు. కానీ ఆ రోజుల్లో కూడా యేసు ప్రభు వచ్చినప్పుడు కూడా శరీరానుసారులు వెంబడించారు, ఆత్మానుసారులు కూడా వెంబడించారు. శరీరానుసారులు స్వస్థత పొందారు, వెళ్ళిపోయారు. మరి ఆత్మానుసారులు కడ వరకు నిలబడి హతసాక్షులైపోయారు. యేసు ప్రభు లోక రక్షకుడు, ఈ లోకానికి ఆయన రక్షకుడని నమ్మి ఆయన విశ్వసించి ఆయన ఆయన ద్వారా మరణించి తిరిగి లేచారు. ఎంతోమంది మరి యేసు ప్రభు మరణము గురించిన మరి వార్త చెప్పారు. ఆయన శిలువ మరణ పునరుత్థానం గురించి చెప్పారు, ప్రకటించారు, చనిపోయారు వాళ్ళు. ఈరోజు కూడా ఈ సువార్త మీ దగ్గర అందబడిందంటే ఈ గల్లీలో ఇక్కడ మీ దగ్గర మీ ఇంటి దగ్గర వచ్చే అందబడుతుంది. కారణం ఏంటంటే మీరందరూ వెళ్ళి సువార్తను ప్రకటించండి, మీరందరూ సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. ఎంత గొప్ప దేవుడు యేసు ప్రభు, నేను పాపిని, నన్ను క్షమించమంటే ఎంత ఘోర పాపికైనా క్షమించి ఆ శిలువలో కార్చిన రక్తం, ఆ అమూల్యమైన రక్తం, ఆ పరిశుద్ధమైన రక్తం, ఆయన చిందించిన రక్తం ద్వారా మనము మన కుటుంబాలు కడగబడి పరలోక రాజ్యం వెళ్తాము. ఈ భూమి మీద అరవై డెబ్బై సంవత్సరాలు అన్నగారు, ఆ తర్వాత మనం చనిపోవాల్సిందే. మన కళ్ళ ముందు ఇందాక అన్నగారు చెప్పారు కదా, వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయాడు, ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు చనిపోయాడు, మరి ఎంతోమంది దేశ నేతలు చనిపోయారు. చచ్చిపోయిన వాళ్ళందరూ ఉన్నారా ఈ భూమి మీద? మట్టి మట్టికి పోతుంది. దేవుడిచ్చిన ఆత్మ దేవుడి రాజ్యానికి వెళ్ళిపోవాలి. అది ఆత్మ పాపం చేత ఉంటే కానీ నరకానికి జారిపోతుంది. నేడే రక్షణ సమయం, ఆలసించిన నరక. ప్రభు ఈ దినం నుండి నేను ప్రభు నీ వైపు చూస్తానని గట్టి తీర్మానం చేసుకొని యేసు ప్రభు లోక రక్షకుడని నీ హృదయం విశ్వసిస్తే అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షించబడతారు. దేవుడు మీ కుటుంబాన్ని దీవించును గాక.